అక్షయ తృతీయ సందర్భంగా గుంటూరు నగరంలోని మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ జ్యువెలరీ ఆకర్షణీయమైన ఆఫర్లు అందిస్తున్నట్లు మలబార్ gold and diamond jewellery store head Nadeer, marketing manager Gopi Kiran తెలిపారు. అక్షయ తృతీయ సందర్భంగా లక్ష్మీపురంలోని మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ జ్యువెలరీ షోరూంలో డివైన్ అనే ప్రత్యేకమైన బ్రాండ్ కింద తన్విక అనే ఒక కొత్త ఆభరణ సేకరణను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా స్టోర్ హెడ్ నదీర్, మార్కెటింగ్ మేనేజర్ గోపి కిరణ్ మాట్లాడుతూ, అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగు ఛార్జీలపై 25% మరియు ప్రీషియస్ స్టోన్, అన్కట్ డైమండ్స్ ఆభరణాలపై ఛార్జీలు 25%, అదేవిధంగా వజ్రాల విలువపై 25% వరకు తగ్గింపును అందిస్తున్నట్లు వివరించారు.
అందరికీ నమస్కారం. గుంటూరు బ్రాంచ్ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ఈరోజు తన్విక ప్రోడక్ట్ లాంచ్ చేయడం జరిగింది. తన్విక అనేది ఒక డివైన్, మలబార్ అనేది ఒక బ్రాండ్ అయితే డివైన్ అనేది ఒక సబ్ బ్రాండ్. సబ్ బ్రాండ్ ద్వారా తన్విక ప్రోడక్ట్ లాంచ్ చేయడం జరిగింది. ఈ తన్విక ప్రోడక్ట్ లాంచ్తో పాటు అక్షయ తృతీయ ఆఫర్లు మనకి అందుబాటులో ఉన్నాయి. గోల్డ్ పర్చేజ్ చేసినట్లయితే తరుగు మీద 25% అనేది అప్ టు ఉంది. అలానే precious and uncut diamonds purchase చేసినప్పుడు ఫ్లాట్ 25% అనేది తరుగు మీద ఆఫర్ ఉంది. దాంతో పాటుగా డైమండ్ ప్రోడక్ట్ పర్చేజ్ చేసినప్పుడు డైమండ్ క్యారెట్ ప్రైస్ అనేది అప్ టు 25% ఆఫర్ ఉంది. వీటితో పాటు గోల్డ్ రేట్ పెరుగుతుంది. గోల్డ్ రేట్ పెరుగుతున్నప్పుడు రేట్ అనేది ప్రొటెక్షన్ ప్లాన్ అనేది ఉండాలి. మన దగ్గర 10% కానీ మీరు పే చేసినట్లయితే బుక్ చేసుకున్న రేటు కంటే రేటు పెరిగితే మీరు బుక్ చేసుకున్న రేట్ ఇవ్వడం జరుగుతుంది, లేదా తగ్గిందంటే తగ్గిన రేట్ ఇవ్వడం జరుగుతుంది. దీనికి మినిమం 10% అనేది పే చేయడం అనేది ఉంటుంది. సో అక్షయ తృతీయకి 30వ తారీఖు అక్షయ తృతీయ ఉంది. ఈలోపు ఎవరైనా గోల్డ్ అనేది బుక్ చేసుకుంటే గోల్డ్ బుక్ చేసుకున్న వారికి 50% ఆఫ్ the silver coin ఇవ్వడం జరుగుతుంది. అలాగే రూబీ ఎమరాల్డ్ పర్చేజ్ చేసే వారికి మనకి ఈక్వల్ టు వెయిట్ అనేది ఇవ్వడం జరుగుతుంది సిల్వర్ కాయిన్. అలానే డైమండ్ పర్చేజ్ చేసిన వాళ్ళకి ఎవ్రీ 30,000కి 5 గ్రామ్స్ గోల్డ్ సిల్వర్ కాయిన్ ఇవ్వడం జరుగుతుంది. వాటితో పాటుగా రేపటి నుంచి ఎస్బీఐ క్రెడిట్ కార్డ్ ఆఫర్ కూడా ఉంది. ఎవ్రీ 50,000 మనం స్వైప్ చేసినట్లయితే ఫ్లాట్ 2500 అనేది డిస్కౌంట్ వస్తుంది. సో ఇది ఏప్రిల్ 30 వరకు ఉంది. సో ఈ ఆఫర్ని మలబార్ కస్టమర్స్తో పాటు అలానే గుంటూరు పరిసర ప్రాంతాల వారు కూడా మలబార్కి వచ్చి వీక్షించి ఈ యొక్క ఆఫర్స్ను కూడా అందుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
మలబార్ గోల్డ్కి వచ్చాము. తన్విక ప్రోడక్ట్ని లాంచ్ చేసాము. తన్విక ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది, మాకు బాగా నచ్చింది. మా ఫ్రెండ్స్ అందరం కూడా కలిసి వచ్చాము. అందరం తలా ఒకటి మేము పెట్టుకొని ట్రై చేసాము, చాలా బాగున్నాయి, తీసుకోవాలనుకుంటున్నాము. ఇప్పుడు దగ్గరలో అక్షయ తృతీయ ఉంది కాబట్టి అక్షయ తృతీయ కోసం తీసుకోవాలని ప్లాన్ చేస్తున్నాము. చాలా మోడల్స్ ఉన్నాయి మలబార్లో. తన్విక అయితే చాలా బాగుంది. We like Tanvika.
మేము మలబార్ గోల్డ్ జ్యువెలరీ డైమండ్ షాప్కి వచ్చాము. కలెక్షన్ అయితే చాలా బాగుంది. నాకు ఒక సెట్ బాగా నచ్చింది, అది తీసుకుందాం అనుకుంటున్నాను. అక్షయ తృతీయ సందర్భంగా వీళ్ళు ఫ్లాట్ డిస్కౌంట్స్ కూడా భారీగా ఇస్తున్నారు. మీరందరూ విజిట్ చేయండి. ముఖ్యంగా తన్విక కలెక్షన్ సూపర్ అబ్బా, చాలా బాగున్నాయి, నాకైతే నచ్చింది. ఇది కూడా తన్విక సూపర్ ఉంది కలెక్షన్. ఇదే అనుకుంటున్నా తీసుకుందామని. Thank you.
మా ఫ్రెండ్స్ మలబార్ గోల్డ్కి వచ్చాము రండి అంటే వచ్చాను. చూడగానే నాకైతే ఐటమ్ అయితే భలే నచ్చిందండి. ఎంత బాగున్నాయో వాళ్ళు. నేను ఒకసారి పెట్టుకొని చూస్తే అసలు అందానికే గోల్డ్కి అందం వచ్చింది అనుకో, సాంప్రదాయానికి కూడా చాలా బాగుంది. మీరు వెంటనే చక్కగా మలబార్ గోల్డ్కి వచ్చి ఈ ఐటమ్స్ తీసుకోవాలి అన్నట్టుగా అనిపించిందండి. అంత బాగుంది. జస్ట్ ఫ్రెండ్స్తో వచ్చాను, చూశాను, విజిట్ చేశాను. ప్రతి ఒక్క ఐటమ్ కూడా చాలా చాలా బాగుంది. అందరూ వచ్చి మీరు మలబార్ గోల్డ్కి అక్షయ తృతీయ రోజు ఒక ఉంగరం తీసుకోవాలి, జస్ట్ ఏదో నక్లీస్ తీసుకోవాలనుకున్న వాళ్ళు ఐటమ్స్ చూసి వెంట వెంటనే ఆహా అని హస్బెండ్ని పీక్కొని పీక్కొని అల్లా ఈ ఐటమ్స్ కొనుక్కుంటారు. అంత బాగున్నాయి అన్నమాట. ఓకే, మలబార్ గోల్డ్ మాకు ఇంత ఐటమ్స్ ఇచ్చినందుకు thank you.